పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. మరియ మాత పూజిత మాసము మే నెల పదమూడవ దినము. లోకరక్షకుడైన క్రీస్తు జననమునకై కన్య మరియ నిరీక్షణ. మొదటిది, క్రీస్తు జననమునకై మరియమ్మ గారు ఆశతో ఎదురుచూచిరి. రెండవది, తన కుమారుని జన్మకై కన్యమరియ తనను సిద్ధపరుచుకొనెను. మూడవది, కన్యమరియ క్రీస్తు వరములతో నిండి ఉండెను. లోకరక్షకుడగు క్రీస్తు ఎప్పుడు పుట్టునో అని నాలుగు వేల సంవత్సరముల నుండి భక్తిగల పుణ్యాత్ములందరూ ఎదురుచూచుచుండిరి. మరియమ్మ గారు కూడా వేదగ్రంథములందు చెప్పబడిన లోకరక్షకుడగు క్రీస్తు ఎప్పుడు పుట్టునో అని వారి వలె నిరీక్షించుచుండిరి. ఆ లోకరక్షకుడే ఇప్పుడు తన గర్భమున జన్మింపబోవుచున్నాడని తెలిసిన మరియమాత సంతోషము ఇహపరములందంతటను కానరాదు. తన కుమారుడు చీకటిని బాపు సూర్యుడై లోకపు పాపముల హరించి పుణ్య మార్గముకు వెలుగులోనికి మానవాళిని నడిపించునని తెలిసి ఆ లోకరక్షకుడు పుట్టు దినమునకై ఎదురు చూచెను. ఆ వెలుగు రాజ్యము ఎప్పుడు వచ్చునాయని మనమును మీ రాజ్యము వచ్చునుగాక అని ప్రతినిత్యము వేడుకొనుచున్నాము. కానీ వాస్తవముగా దాని నిజభావము నెరిగి ఆ రోజులకై మనము నిరీక్షించుటలేదు. ఆయన రాజ్యము రానున్నదా, ఎప్పుడు, ఎట్లు అను ఆపేక్షతో ఎరిగి ప్రార్థించవలెను. క్రీస్తు ప్రభువు జన్మించు ఆ శుభదినము దగ్గర పడుకొలది మరియమాత తనలోని పుణ్యములను మరింతగా పెంచుకున్నది. తన ఆత్మను సకల విధ సద్గుణ సంపత్తిచే తన కుసుమ గుచ్చము చేసి ప్రభువున కర్పించ సిద్ధపడినది. దైవ ప్రకాశము ఆమెను ఆవరించినది. కావున దేవమాత నిజముగా భాగ్యశాలి. అట్టి భాగ్య పుణ్యములలో దినదినము అభివృద్ధి పొంద భాగ్యము మనమున పొంద ప్రయాసపడవలయను. అందుకు మనలో శ్రద్ధ, చురుకుదనము, దీక్ష, ఆత్మపరీక్ష నిత్యము అవసరము. దైవ సేవ యందు నిమగ్నులమైనప్పుడు అవి మనకు లభించును. తన సేవ యందు ఆసక్తి కనుపరచు వారికి ప్రభువు వాటిని సిద్ధింపచేయును. కన్యమరియ అందరి వలె నవమాసములు క్రీస్తు ప్రభువును తన గర్భమున మోసినది. గర్భస్థమైన భారము ఇసుమంతైనను ఆమెకు కనిపించలేదు. ఆమె ముఖము అన్ని వేళలా కలకలలాడుచుండెను. పరిమళ తైలము మోయువాడు దాని వాసన పీల్చుకుండునా అనునట్లు తేజోమయుడగు దివ్యబాలుని తన గర్భమున మోయునప్పుడు మరియమాత మిక్కిలి తేజస్వి అయి ఉండెననుట సమంజసమే కదా. దివ్య సప్రసాద రూపమున ఇరువది నాలుగు గంటలు క్రీస్తు దేవాలయమందస గర్భమందు దివ్య స్వరూపి అయి ఉన్నాడు. ఆ దివ్య తేజస్వియగు క్రీస్తు ప్రభువు దివ్య సప్రసాద మూలముగా మనలో వసించు వచ్చుచున్నారు.
అయినా మనలో ఆ దివ్య తేజస్సు ఫలింపకుండినచో అది మన భక్తి అందలి లోటైనయే చెప్పవలెను. కావున దివ్య సప్రసాదము మిక్కిలి అర్థవంతమైన భయభక్తులతో మనం స్వీకరించవలెను. అప్పుడే మన ఆత్మలు ఆ దివ్య తేజస్సును చవిచూడగలవు. అద్భుతము. దేవమాతపై భక్తి చూపు ప్రార్థనలలో కృపారసము గల రాజ్ఞి వందనము అనునది ప్రతి క్రైస్తవుడు ఎరిగిన జపమే. ఆ జపభావమును తెలుసుకొనుట మంచిది. అందుకు ఆ జపము యొక్క పుట్టు పూర్వోత్తరములు తెలుసుకొనుట ఉత్తమము. ఈ చరిత్రను తెలుసుకొన్నచో దాని అర్థము పూర్తిగా గ్రహించి దానిని మరింత భక్తితో చెప్పుకొనగలము. పదకొండవ శతాబ్దంలో హెర్మేన్ అను అతడు పుణ్య దంపతులకు జన్మించెను. తల్లిదండ్రులు అతనిని బహు జాగరూకతో పుణ్య మార్గంలో నడిపించిరి. హెర్మెన్ చాలా సప్ర సత్ప్రవర్తన గలవాడై తల్లిదండ్రుల కనుసన్నలలో పెరుగుచుండెను. దైవభక్తి, దైవభీతి, వినయ విధేయతలు, మనోల్లాసము ఈ బాలుని యందు ప్రత్యక్షముగా అందరికీ విదితములగుచుండెను. ఇట్లుండగా ఒకనాడు హెర్మేనుకు పెద్ద జ్వరము వచ్చెను. ఫలితముగా ఆ బాలుని అవయవములు కీళ్ళు పట్టుకొని పోయినవి. నడుచుటకు కూడా సాధ్యపడలేదు. రెండు కర్రల సహాయమున నడుచుచుండెను. అందుకు అతనిని కుంటి హెర్మేన్ అని పిలువసాగిరి. హెర్మానుడేమీయూ అనుకోలేదు. శారీరక బాధను, దానిచే కలిగిన మనసులోని బాధను ఓర్పుతో సహించుకొని దేవునిపై కొంచెమైనను నొచ్చుకొనక, తన భక్తి మార్గమును వదలక దైవభీతిని కలిగి దినములు గడుపుచుండెను. దేవమాతపై మిక్కిలి భక్తి గలవాడ అయినందున ఆ మాతయే తనకు కావలసిన ఆత్మ శరీర మానసిక బలమును దయచేయమని నమ్మెను. దేవుని చిత్తమైనచో తనకు తిరుగు పూర్వపు ఆరోగ్యమును ప్రసాదించినట్లు దేవమాతను దినదినములు దీనుడై ప్రార్థించుచుండెను. ఇట్లు చాలా కాలము గడువగా ఒకనాడు దేవమాత అతనిపై దయతలచినది. అతనికి ప్రత్యక్షమై, నీకు ఆరోగ్యము కావలయునా లేక జ్ఞానము కావలయునా? రెండిట్లో ఏదైనా ఒక్కటి కోరుకొనుము అని అడిగెను. అప్పుడు హెర్మను త్రుటి మాత్రము ఆలోచించక వెంటనే నాకు జ్ఞానమే కావలయును అని బదులు పలికెను. అంతటా హెర్మనునికి దేవమాత జ్ఞానవరమునీయగా అతడు కుంటివాడుగానే ఉండి గొప్ప పండితుడాయెను. తన జ్ఞానమునంతను దైవ సేవకే వినియోగింప నిశ్చయించెను. పునీత అర్లప్ప గారి సభలో చేరి పుణ్యచరితుడాయెను.
ఆ తరమునందు హెర్మను కృపారసము గల రాజ్ఞి వందనము అను సుందరమైన జపమును వ్రాసి ఆ దేవమాతపై తనకు గల భక్తిని మనకు ఆ జపము ద్వారా పంచిపెట్టెను. జీవితమంతయు కాళ్ళు లేనివాడైనందున ఈ జీవితం అతనికి కన్నీటిమయమైనది. తన కన్నీటి గాథను దేవమాతకు చెప్పుకొని ప్రార్థించుచు, ఈ కన్నీటి కనుమయమందు ప్రలాపించి ఏడ్చుచు నేను నీ శరణు జొచ్చుచున్నాను అని వాపోయెను. ఈ లోకము మనకు శాశ్వతము కాదు. ఇది ఒక పరవే పరదేశమే. దీనిలో మనం జీవించినంత కాలము జీవించి తన పరమాత్ముని సన్నిధిని చేరవలసినదే. అందువలన తన జపములో ఈ పరదేశము గడిచిన తర్వాత మీ గర్భఫలమగు యేసునాథుని దర్శనము నాకు అనుగ్రహింపుడు అని వేడుకొనెను. పునీత బెర్నార్డు గారు మరియమాత భక్తులు. ఆయన వాడవాడలా తిరిగి మరియమాతకై భక్తిని ప్రచారము చేయుచుండెను. ఒకనాడు ఒక పట్టణములో క్రైస్తవులు దేవమాత ఉత్సవమును చేసుకొనుచుండిరి. ఆ ప్రదక్షిణలో కృపారసము గల మాతయ్యుండెడు రాజ్ఞి వందనము అను జపము కొందరు చెప్పగా తక్కిన వారందరూ మౌనముగా ఉండిరి. అప్పుడు పునీత బెర్నార్డు గారు ఉద్రేకపూరితులై గొంతెత్తి, కృప కలిగిన తల్లి, దయారసము గల తల్లి, ఓ మధురమైన కన్యమరియమ్మ అని మరియమాతను స్తుతించెను. ఆయన పలికిన ఆ స్తుతి పలుకులు నేటికిని ఆ జపమున చేర్చబడి జపింపబడుచున్నవి. మరియమాతపై ఆయనకు గల భక్తి తాత్పరత అట్లు పెల్లుబీకి స్తుతిగానము చేసిరి. ప్రార్థనకు, ప్రార్థనా గీతమునకు ఉన్న మహత్తు అది. మనము మరియమాతను ఇంకనూ భక్తితో ప్రార్థింతము. దాని వెనుకనున్న అద్భుత చరిత్రను ధ్యానింతము. మన కన్నీటి జీవితమును ఆమె కర్పింతము. జపము. మహాశక్తిగల కన్యక, ఈ కన్నీటి లోకములో మాకు తల్లియు శరణమును మీరే అని నమ్ముచున్నాము. లోకరక్షకుడైన క్రీస్తు ప్రభువుని తల్లి మీరైనందున మీ కుమారుడు మీ మాటను జవదాటరు. మానవులందరినీ మీరు మిక్కిలి అనురాగముతో చూచెదరు. దైవ సేవా తాత్పరులను దైవ సేవ తాత్పరులందే కాక పాపుల ఎడల మీ దయా కనికరములను కృమ్మరించుచున్నారు. పాపములను తెలుసుకుని వాటికై పశ్చాత్తాపపడి మీ శరణు వేడువాడు తప్పక భాగ్యవంతుడగును. నేనును అట్టి పాపులలో ఒక్కడైనను మీ శరణు వేడుకొనుచున్నాను. పాపముచే నా ఆత్మ శిథిలమై పోకమునిపే నా పాప బంధములన్నిటినీ త్రెంచివేయమని మిమ్ము వేడుచున్నాను. మీ దయా కనికరము వలన నా ఆత్మ దైవ దర్శనమునకు మీ దర్శనమునకు యోగ్యమగునట్లు నన్ను దీవింపమని ప్రార్థించుచున్నాను. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయా దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు.